తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఉచిత హామీలు గుప్పిస్తుంటే ఉద్యోగులు జీతాలు, పెన్షన్ల విషయంలో మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఉద్యోగ సంఘాలు మండిపడుతున్నాయి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను విస్మరించి ఆర్థిక ఇబ్బందుల పేరుతో ప్రభుత్వం కాలయాపన చేస్తుందని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను నాశనం చేసిందని ప్రస్తుత ప్రభుత్వం విమర్శిస్తుంది. ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటూ ప్రభుత్వాలు తప్పించుకుంటున్నాయి. ఈ క్రమంలో ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు ఆర్థికంగా నష్టపోతున్నారు. జీతాలు పెంచకపోవడంతో తీవ్ర అసంతృప్తిలో కొట్టుమిట్టాడుతున్నారు. దేశంలోని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణలో పెండింగ్ ఉన్న డిఏల సంఖ్య అత్యధికంగా ఉండటం గమనార్హం. చిన్న రాష్ట్రాలు సైతం ఎప్పటికప్పుడు డిఏలను విడుదల చేస్తుంటే తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఉద్యోగులను పట్టించుకోవడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో పెండింగ్లో ఉన్న డిఏ వివరాలను పరిశీలిస్తే తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానంలో ఉండటం విచారణకరం. కర్ణాటక, కేరళ, గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ వంటి రాష్ట్రాలు డిఏలను ఎప్పటికప్పుడు విడుదల చేస్తున్నాయి. రాజస్థాన్, గోవా, అస్సాం, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, ఆంధ్రప్రదేశ్, బీహార్, మేఘాలయ, హిమాచల్ ప్రదేశ్లో కూడా డిఏ బకాయిలు తక్కువగా ఉన్నాయి. తెలంగాణలో మాత్రం పరిస్థితి దారుణంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇది నిజంగా బ్యాడ్ న్యూస్. పెండింగ్ డిఏల విషయంలో తెలంగాణ అగ్రస్థానంలో నిలవడం ఉద్యోగుల్లో నిరాశను కలిగిస్తుంది. జీతం కంటే డిఏలపైనే ఉద్యోగులు, పెన్షనర్లు ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి పెరగాల్సిన డిఏలు పెరగకపోతే ఉద్యోగులు ఆర్థికంగా నష్టపోతారు. ఇక తెలంగాణ కంటే పక్కనే ఉన్న తమిళనాడులో పాటు ఒడిశా, సిక్కిం, హర్యానా వంటి చిన్న రాష్ట్రాలు కూడా తమ ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏలను ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా ఎనిమిదవ వేతన సంఘానికి సిఫారసులు చేసేందుకు సిద్ధమవుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ బకాయిలు లేకపోగా సకాలంలో పీఆర్సీని కూడా అమలు చేస్తున్నారు. ఇక పక్కనే ఉన్న కర్ణాటక, కేరళ, గుజరాత్, మహారాష్ట్ర, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, గోవా, అస్సాం, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాలు తమ ఉద్యోగులకు ఒక డిఏ మాత్రమే బకాయి ఉన్నాయి. అప్పుల్లో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ కూడా రెండు డిఏలు మాత్రమే పెండింగ్లో ఉంచింది. ఎన్డీఏ పాలిత బీహార్లో కూడా ఉద్యోగులకు రెండు డిఏలు మాత్రమే బకాయి ఉన్నాయి. ఈశాన్య రాష్ట్రమైన మేఘాలయ ప్రభుత్వం తమ ఉద్యోగులకు మూడు డిఏలు బాకీ ఉండగా వాటిని త్వరలో క్లియర్ చేసేందుకు చర్యలు తీసుకుంటుంది. అప్పుల కుప్పగా మారిన హిమాచల్ ప్రదేశ్లో కూడా ఒక డిఏ మాత్రమే పెండింగ్లో ఉంది. కానీ తెలంగాణలో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంది. దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాలైన ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, పాండిచ్చేరిలో పోలిస్తే దాదాపు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరో డిఏ కూడా పెండింగ్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఇక ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అయితే రెండు నెలలు గడిచినా ఇంతవరకు ఎలాంటి పురోగతి లేదు. ఉద్యోగ సంఘాలు sub committee cabinet sub committee వేయగానే ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలిపాయి. కానీ నెలలు గడుస్తున్నా సమస్యలు పరిష్కారం కావడం లేదు. నవంబర్, డిసెంబర్ నెలల్లో సమావేశాలు నిర్వహిస్తామని చెప్పిన ప్రభుత్వం జనవరి చివరి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఫిబ్రవరి సమీపిస్తుండటంతో బడ్జెట్ సమావేశాలు కూడా మొదలు కాబోతున్నాయి. ఇప్పటి వరకు కేబినెట్ సబ్ కమిటీ, ఉద్యోగ సంఘాలతో చర్చలు జరగకపోవడం వల్ల ఉద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.